ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం జియో పాలిటిక్స్ ఏ రకంగా మారుతుంది, అసలు ప్రతి నిమిషానికి ఎటువైపు ఏ దేశం టర్న్ అవుతుందనేది కనుక గమనించినట్టయితే అంత చిక్కని ఒక మిస్టరీగా మారిపోతుంది. ఎందుకనంటే ట్రంప్ చేస్తున్న పనులు కానీ, లేకపోతే అతను వ్యవహరిస్తున్న తీరు కానీ పూర్తిగా చాలా అంటే చాలా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అసలు ఒక పక్కన స్టాక్ మార్కెట్ కానీ, ఒక పక్కన గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైసెస్ కానీ, మరొక పక్కన పెట్రోల్ కానీ, ఒక్కటేమిటి ప్రతి ఒక్కటి కూడా అతలాకుతలం అవుతుంది. ఈ ట్రంప్ మాట అనేది ఎలా ఉంది అంటే గేదె తోకను పట్టుకుని చెరువు ఈదుతున్నట్టుగానే మారుతుంది. అయితే ఇక ఇప్పుడు నాటో దేశాలు అంటే ఏ నాటో దేశాలకైతే ఈ అమెరికా అనేవాడు పెద్దన్నగా వ్యవహరించి ఇది తప్పు, ఇది రైట్, ఇది తప్పు, ఇది రైట్ అని చెప్తూ, అసలు ఒక మాటలో చెప్పాలి అంటే ఇదివరకటి రోజుల్లో అంటే నిన్నటి వరకు కూడా ట్రంప్ ఏదైనా గీత గీస్తే ఓకే, ఆ గీత దాటి వెళ్లకుండా అమెరికా అధ్యక్షుడి రేఖలాగా ఫీల్ అవుతూ ఇక నాటో దేశాలు వెనకడుగు వేస్తూనే ఉండేవారు. అలాంటిది for the first time NATO దేశాలు పూర్తిగా విచ్ఛిన్నమవుతున్నాయా, అసలు మొత్తం అంతా కూడా ఏ దారికి ఆ దారిగా చీలికిపోతున్నాయా అంటే కొన్ని ఇన్సిడెంట్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. వాళ్ళు ట్రంప్ నుంచి దూరం అయిపోతూ మన భారత ప్రధానమంత్రి మోదీకి దగ్గర అవుతున్నారు, అంటే మన భారత్కి దగ్గర అవుతున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్, అప్డేట్స్ వెనకాల ఉన్న రీజన్స్ అండ్ ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ అన్నీ మాట్లాడుకుందాం. అయితే ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను మనం గమనించినట్టయితే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా నాటోలో ఉన్న ప్రధానమైన దేశాలు జర్మనీ కానీ, ఫ్రాన్స్ కానీ, డెన్మార్క్ కానీ ఇవన్నీ కూడా ట్రంప్ అనేవాడిని నమ్ముకోవడం వేస్ట్. ఎందుకనంటే ట్రంప్ అనేవాడు డెన్మార్క్నే ఇంక నా ఆధీనంలోకి వచ్చేస్తుంది అంటూ వాళ్ళ నేటో దేశాల్ని, అంటే పాము తన గుడ్లను తానే తినేస్తుంది అన్న మాట వింటూ ఉంటాం కదా, అటువంటి పనే ఇప్పుడు ట్రంప్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఏమైంది, నాటో దేశాలకి వాళ్ళకు ఒక క్లారిటీ లేదు. అంటే మొత్తం చెప్పాలి అంటే వాళ్ళకి ట్రంప్ మీద నమ్మకం పోవడం కాదు, అసలు నాటో మీద నమ్మకం పోయింది. ఈ రోజు ట్రంప్ ఎదురు తిరుగుతాడు, ఆ గ్రీన్లాండ్ లాక్కుంటాడు, అక్కడ మిగతా ఈ నాటో దేశాలన్నీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాయి అనుకోండి. మిగిలిన నాటో దేశాల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఇంకొకళ్ళు ఇప్పుడు టర్కీ ఉంది, టర్కీ ఏమంటుంది, నాకు ఇంకో దేశం ఏదో కావాలంటుంది. అప్పుడు మొత్తం అంతా కూడా సైప్రస్ కావాలంటుంది. ఏం చేస్తారు, ఏం చేయలేరు. ఇంకా ఎదురు తిరగడం లేదు, కూర్చోవడం లేదు. మరి ఎదురు తిరిగితే మరి మీరు ట్రంప్కి ఎదురు తిరగలేదు కదా, మరి మా దగ్గర ఎందుకు ఎదురు తిరిగారని అనుకోవచ్చు. అయితే ఇదంతా కూడా గమనిస్తున్న నాటో దేశాల్లో కొన్ని సపరేట్ సపరేట్ అయిపోయి మన భారత్కు దగ్గర అవుతున్నాయి.
దానికి నిలువెత్తు ఉదాహరణ ఇప్పుడు ప్రస్తుతం జర్మన్‌కి సంబంధించిన ఛాన్సలర్ మన భారతదేశం పర్యటనలో ఉన్నారు. అయితే ఆయన ఒక అద్భుతమైన శుభవార్త ఇన్‌స్టెంట్‌గా చెప్పేశారు. ఏంటంటే ట్రాన్సిట్ వీసా అవసరం లేదు. ఈ మేరకు భారత్‌తో కలిసి విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో జర్మనీ ఈ విషయాన్ని వెల్లడించింది. భారతీయులకు జర్మనీ శుభవార్త ప్రకటించింది. జర్మన్ ఛాన్సలర్ అయిన ఫెడ్రిక్ మెర్జ్ జర్మనీలో పర్యటన సందర్భంగా, ఇక జర్మనీ అంటే మన భారత్‌లో పర్యటన సందర్భంగా జర్మనీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక జర్మనీ మీదుగా వెళ్లే భారతీయులకు ట్రాన్సిట్ వీసా రహిత జర్నీ సదుపాయాన్ని కల్పించినట్టు స్పష్టం చేసింది. భారత్‌తో కలిసి ఇక తాజాగా విడుదల చేసిన ఈ సంయుక్తమైన ప్రకటనలో జర్మనీ ఈ విషయాన్ని వెల్లడించింది. ఇక ప్రస్తుతం జర్మనీ ఛాన్సలర్ ఫెడ్రిక్ మెర్జ్ భారత్‌లో వారి పర్యటిస్తున్న విషయం తెలిసిందే. 2 రోజుల పర్యటనలో భాగంగా ఆయన భారత్‌కు వచ్చారు. అలాగే ఇంత అద్భుతమైన ఇది అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే ఇప్పుడు మన భారత్‌తో అంటే ఓకే, ఈ ట్రాన్సిట్ వీసా రహిత జర్నీ అనేది మన భారత్‌కు ఇచ్చిన అద్భుతమైన వరమే, కాదంటలేదు. దీంతో పాటుగా ఇంకా చాలా విషయాల్లో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సమావేశంలో కీలకమైన ఒప్పందాలు జరిగాయి. రక్షణ, డిఫెన్స్, విద్య, ఎడ్యుకేషన్, గ్రీన్ ఎనర్జీ వంటి రంగాల్లో రెండు దేశాలు ఏకంగా 19 ఒప్పందాలు అంటే 19 ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అంటే సుస్థిరమైన అంటే కన్సిస్టెంట్ గ్రోత్ కోసం కానీ, లేకపోతే ఎన్విరాన్మెంట్ కోసం కానీ, లేకపోతే నిజం చెప్పాలంటే ఎనర్జీ బూస్టప్ ప్రాజెక్ట్స్ కానీ ఇలా రకరకాలుగా. ఇక ఇంధన ప్రాజెక్టుల కోసం జర్మనీ భారత్‌కు 1.2425 బిలియన్ యూరోల ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. ఇదంతా కూడా ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు ఒక పక్కన, ఎవరైతే ఇరాన్‌తో ట్రేడ్ డీల్స్ చేస్తున్నారో వాళ్ళ పైన 25% టారిఫ్ అంటున్నాడు. అంటే ఏంటి, ఇండైరెక్ట్‌గా భారత్‌కి వేయటమే అది. అర్థమైందా మీకు? అలాంటి తరుణంలో నాటో దేశమైన ఒక దేశం జర్మనీ వచ్చి మన భారత్‌కు సపోర్ట్ చేస్తుంది అంటే ఇంతకన్నా కావాల్సింది ఏంటి? అంతేకాదు, జర్మనీ విశ్వవిద్యాలయాలు భారత్ నగరాల్లో క్యాంపస్ ఏర్పాటు చేయడానికి కూడా వచ్చారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మొన్న గ్రీన్‌లాండ్ లాక్కుంటామని ట్రంప్ చెప్పినప్పుడు ఆవిడ ట్రంప్‌ని బెదిరిస్తూ ఏమని అంటే మిమ్మల్ని కాల్చి పడేస్తామని చెప్పేసి బెదిరిస్తూ ఇమ్మీడియట్‌గా వాళ్ళు భారత ఫారెన్ ఎంబసీకి ఫోన్ చేసి, అంటే మన భారతీయ ప్రభుత్వానికి ఫోన్ చేసి వాళ్ళు సహాయం కోరారు. మాకు మీ సహాయం కావాలి అని చెప్పేసి డెన్మార్క్‌కి సంబంధించిన ప్రధాని ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అలాగే ఇమ్మీడియట్‌గా మన భారత్ కూడా మీరేం భయపడద్దు, మీరేం బాధపడద్దు, ఖచ్చితంగా దీనికి సంబంధించి మేమందరం కూడా న్యాయం కోసం మీ వెనకాలే ఉన్నామని చెప్పేసి భారత్ కూడా చెప్పడం జరిగింది. ఇక మరి డెన్మార్క్ కూడా నాటో దేశంలో ఒకటే కదా! నాటో దేశంలో ఒకటై ఉండి ఇమ్మీడియట్‌గా ఆ డెన్మార్క్ ప్రధాని మన భారత ప్రధానికి ఫోన్ చేయడం అనేది ఒక చాలా పెద్ద గొప్ప విషయం. ఎందుకంటే వాళ్ళ నాటో దేశాలే ఏకంగా 30 దేశాలు ఉన్నాయి. మరి వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకోవచ్చు కదా, నాటోలో గుమ్మి కొడుకుని వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకున్నారు, ఓకే, నేను కాదనట్లేదు. కానీ మన భారత్కి కూడా అంతే వాల్యూ ఇవ్వడం ఇక్కడ నెక్స్ట్ లెవెల్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత మన ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అయిన మ్యాక్రాన్, ఈయనైతే అసలు ఎప్పుడు కూడా భారత్కి ఈయన ఫేవర్గానే ఉంటారు. ఇప్పటికే చాలా రకాల డీలింగ్స్ అయితే మనకి ఫ్రెంచ్తో పాటు జరిగాయి. ఒక పక్కన డిప్లొమాటిక్ డిస్కషన్స్తో పాటుగా చాలా టెక్నాలజీ పరంగా, ఏఐ పరంగా ఎన్నో రకాల ప్రాజెక్ట్స్ విషయంలో భారత్ని ఎక్కువగా ఫోకస్ చేస్తుంది అనమాట. ఇలాగా ప్రతి ఒక్క దేశం కూడా మన భారత్తో మంచిగా డీలప్స్ పెట్టుకుంటున్నారు. మరొక వైపు ఉక్రెయిన్కి అంతకు మునుపు అమెరికా ఆయుధాలను పంపిస్తుండేది, ఐడియా ఉంది కదా మీకు. సో ఇప్పుడు నాటో దేశాలు చాలా దేశాలు ఉక్రెయిన్కి ఆయుధాలు పంపిస్తుండేవి, ఎందుకంటే నాటో దేశాల్లో ఉక్రెయిన్కి చాలా సపోర్ట్గా ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఎప్పుడైతే ట్రంప్ అనేవాడు ఈ ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తూ రష్యాకి వ్యతిరేకంగా మారుతున్నాడో, నాటో దేశాలలో ఒక్క యూకే తప్ప ప్రతి ఒక్కళ్ళు కూడా ఉక్రెయిన్కి ఆయుధాలు పంపించే విషయంలో విత్డ్రా అయిపోతున్నారు. అంటే మీకు ఈ విషయాలన్నీ ఎందుకు నేను చెప్తున్నాను అంటే, ఒకటి కాదు ఫ్రెండ్స్, మల్టిపుల్ సిచ్యువేషన్స్. ముఖ్యంగా ఈ నాటో దేశాలంటే మామూలు దేశాలు కావు. ప్రపంచ దేశాల్లో నాటో దేశాలంటే the most powerful. అందులోనూ ఈ నాటో దేశాల్లో కూడా జర్మన్ కానీ, ఫ్రాన్స్ కానీ, లేకపోతే పోలాండ్ కానీ, ఇంకా డెన్మార్క్ కానీ, ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ దేశాలు అనమాట. ముఖ్యంగా నాటో దేశాలు పేరుకి 33 ఉంటాయి కానీ, సారీ 32 ఉంటాయి కానీ, దీనిలో ప్రధానంగా చెప్పాలి అంటే అమెరికా, టర్కీ తప్ప ప్రతి దేశం కూడా భారత్కి ఫేవరబుల్ గానే ఉందన్నమాట. సో ఇక ఇప్పుడు గనక మనం గమనించినట్టయితే అత్యద్భుతంగా మన భారత జట్టు అంటే మన భారత్ కూడా, మన భారతదేశం ఎప్పుడూ కూడా డిప్లొమాటిక్ రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ ఉంది. ఆ డిప్లొమాటిక్ రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ ఎక్కడికక్కడ అటు ట్రేడ్ పరంగా కానీ, ఇటు టెక్నాలజీ పరంగా కానీ, గ్రోత్ పరంగా కానీ చాలా అడుగులు ముందుకు వేస్తోంది. కాబట్టే ఆగి ఆలోచించే మనస్తత్వం ఉంది కాబట్టే భారత్ను ఆశ్రయిస్తున్నారు నాటో దేశాలు. మరోవైపు ట్రంప్ వద్దురా బాబు అన్నట్టుగా తల పట్టుకుంటున్నారు. పైగా డెన్మార్క్ విషయంలో నాటో దేశాలు కూడా ట్రంప్కి ఒక స్వీట్ వార్నింగే ఇచ్చాయి. మీరు కనుక డెన్మార్క్ జోలికి వస్తే ఖచ్చితంగా నాటో అనేది చీలికిపోతుంది, తద్వారా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది అనే స్ట్రాంగ్ వార్నింగ్ కూడా వెళ్ళింది అక్కడికి. అది ఫ్రెండ్స్ జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.